జనాభా పెంచండి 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 అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారే కాదు, విదేశాల్లో కొరియా దగ్గర నుంచి జపాన్ దగ్గర నుంచి ఈవెన్ చైనా కూడా ఈరోజు భలే బెనిఫిట్స్ ఇస్తామంటున్నారండి. ఎక్కువ మంది పిల్లల్ని కనండి కనండి, లేకపోతే వెనకబడిపోతాం, దేశం నాశనం అయిపోతుంది అని చాలా గట్టిగా చెప్తున్నారండి. చాలామందికి ఈ విషయం మీద చాలా ఆశ్చర్యాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ అని చెప్పి ఒక పాలసీని తీసుకురావాలి అనుకుంటుందని కొంతమందికి తెలుసండి. అసలు ఈ పాలసీలో ఏమున్నాయి ఏంటి అంటే మీరు ఆశ్చర్యపోతారు. అంటే మనం పుట్టిన దగ్గర నుంచి, అంటే మన ముందు తరాల వాళ్ళు కూడా ఎంతసేపు జనాభాని తగ్గించాలి, తక్కువ మంది పిల్లల్ని, ఎంత తక్కువ కంటే అంత మంచిది, అసలు కనకుండా ఉంటే ఇంకా బెటర్ అనేది ఒకటి వచ్చేసింది కదండి మైండ్ సెట్ మనకి. అదే ట్రాన్స్ఫార్మ్ అవుతూ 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 ఈరోజు ఒక్కళ్ళు లేక ఇద్దరినే కంటున్నారు. కొంతమంది అయితే ఇంకాస్త అడ్వాన్స్ అయిపోయి ఆ ఒక్కళ్ళు కూడా ఎందుకు, హాయిగా ఎంజాయ్ చేద్దాం, హ్యాపీగా ఉందాం అనుకుంటున్నారు కదా. మరి ఈ పద్ధతి మారాలి, ఈ పరిస్థితి మారాలి అంటే ఏమైనా చేయగలమా? చేయలేం. పాలసీలో చేంజెస్ తీసుకురావాలి. పాలసీ అంటేనండి వీళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన సౌకర్యాలు ఇవ్వాలి, బెనిఫిట్స్ ఇవ్వాలి కదండి. ఆ బెనిఫిట్స్ ఇచ్చే విషయంలోనూ జనాభాని పెంచే విషయంలోనూ చాలా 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 స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అవన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా అంతా చూడండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ విషయం మీద అవగాహన అవసరం అండి, అందరికీ అవసరం. సరే, ఈ రోజుకి మన జనాభాలో పదిహేను శాతం దాకా వృద్ధ జనాభా ఉందండి. వృద్ధ జనాభా అంటే ఓల్డ్ ఏజ్ పాపులేషన్. వీళ్ళు రెస్ట్ మూడ్లో ఉంటారు. అంటే మన దేశంలో మీకు తెలుసు కదా, నలభై యాభైకే పని చేయరు, ఇక అరవై తర్వాత పని చేయమంటే ఇంకా కష్టం కదండి. హాయిగా రెస్ట్ తీసుకునే మూడ్లో ఉంటారు కాబట్టి అంటే పనిచేసే జనాభాలోకి రారు. ఆ శాతం పెరుగుతోందండి. ఇది రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాల్లో పాతిక నుంచి ముప్పై శాతానికి పెరగవచ్చు అంటున్నారండి. ఎందుకు అంటే వైద్య సౌకర్యాలు అద్భుతంగా ఉన్నాయి, లైఫ్ స్పాన్ పెరుగుతోంది, ఇంకొక పది రోజులు కాదు పది సంవత్సరాలు పెరిగే అవకాశం పెరిగింది. స్వాతంత్రం వచ్చినప్పుడు ముప్పై చిల్లరండి మన లైఫ్ స్పాన్ యావరేజ్. ఈరోజు అరవై ఐదు డెబ్బై మధ్యకి వచ్చేసిందండి. ఇంకో పది పదిహేను సంవత్సరాలకి ఎనభై తొంభైకి వచ్చేయచ్చు. ఎందుకంటే టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతోంది, ఏఐ కూడా ఈరోజు వైద్యానికి ఉపయోగపడుతోంది. ఇక వైద్య సౌకర్యాల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మరి ఇన్ని కంఫర్ట్స్ వస్తున్నప్పుడు వృద్ధ జనాభా పెరిగిపోతే పనిచేసే పాపులేషన్ తగ్గిపోతోంది. ఈరోజు ఎలా అయిపోయిందంటే పనిచేసే పాపులేషన్ ఏ దేశానికైతే ఏ సమాజానికైతే ఎక్కువ ఉంటారో వాళ్ళు బాగా సక్సెస్ అవుతారు, అభివృద్ధిలోకి వెళ్ళిపోతారు అంటున్నారు కదా. అదే దాన్నే బేస్గా చేసుకొని ఈరోజు మన రాష్ట్రంలో కూడా పాపులేషన్ పెంచుదాం అని పాపులేషన్ పాలసీని డిజైన్ చేస్తున్నారు. కొన్ని విషయాలు అయితే బయటకు వచ్చినాయి, అవే నేను మీకు షేర్ చేస్తున్నానండి. జనరల్గా ఇప్పటికీ పిల్లలు పుట్టని వాళ్ళు, అంటే ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఏదో లోపంతో పుట్టని వాళ్ళు ఉన్నారండి. టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఉన్నారంటున్నారు. అందుకే ఈ మధ్య ఐవీఎఫ్ క్లినిక్లు, ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ అంటున్నాం కదండి, సంతాన ఉత్పత్తి కేంద్రాలు ఒక రకంగా చెప్పాలంటే అక్కడ సిట్టింగ్స్ ఉంటాయండి. ఒక్కొక్కడికి ఒక సిట్టింగ్ సెట్ అవ్వచ్చు, ఒకరికి రెండు మూడు నాలుగు సిట్టింగ్స్ కూడా పాపం వెళితే కానీ పిల్లలు పుట్టని పరిస్థితి ఉంది. మరి అంత భరించగలరా?
ఒకళ్ళిద్దరు పిల్లలే కనలేకపోతుంటే మనం మూడు నాలుగు అడుగుతున్నాం కదా. సో అలాంటి వాళ్ళకి బెనిఫిట్ ఇవ్వాలంటే ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను, వాళ్ళకి కూడా బెనిఫిట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆ సిట్టింగులకి అయ్యే ఖర్చు గవర్నమెంటే భరించాలనుకుంటుంది. సో బిడ్డలు పుట్టలేదు అని బెంగ అక్కర్లేదు. ఇప్పుడు ఎన్ని స్కీమ్స్ అయితే వస్తున్నాయో అలాగే ఇది కూడా ఒక స్కీమ్ లాగా పిల్లలు పుట్టని వాళ్ళకు ఉపయోగపడుతుంది త్వరలోనండి. ఇప్పటికిప్పుడు క్లెయిమ్ చేయొద్దు దయచేసి ఎవరు కూడా, త్వరలో వస్తుంది. సో బిడ్డలు పుట్టలేదు కాబట్టి ఈ ఖర్చు అంతా కూడా గవర్నమెంటే భరిస్తుంది. మీరు హాయిగా వెళ్ళి బిడ్డలను కంట కనండి. ఒకరిని కంటారా, ఇద్దరిని కంటారా, ముగ్గురు కంటారా, ముగ్గురికి ఐవీఎఫ్ అవసరం అనుకుంటే ఇవ్వచ్చేమో గవర్నమెంట్. ఒకటి. రెండు, బిడ్డలను కంటాం కానీ పోషించడం కష్టమైపోతుందండి, మీకు తెలిసిందే కదా. అందుకే ఒకళ్ళిద్దరు చాలు అనుకుంటుంది. సో మరి మూడో బిడ్డ కంటే ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఇవ్వాలని, నాలుగో బిడ్డ కంటే వాళ్ళకు కూడా ఇవ్వాలని గవర్నమెంట్ డిసైడ్ అయిపోయిందండి. అంటే ఆ బిడ్డ వాల్యూ మనం యాభై వేలు లక్ష రూపాయలతో కట్టడం కాదు, భవిష్యత్తులో అతని సమాజానికి ఆ కుటుంబానికి కూడా అంత పనికొస్తాడు అని చెప్పి. తర్వాత వచ్చి ఇక ఈ పోషించే క్రమంలో ఇద్దరు ఇద్దరు ఉద్యోగస్తులైతే ఎంత కష్టమైపోతుందండి పనిచేసే క్రమంలో. సో క్రష్లు ఉండాలి ఎక్కడికక్కడ, అటు గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ ప్రైవేట్ ఆఫీసుల్లోనూ చిన్న చిన్న ఆఫీసుల్లో కూడా ఈ బిడ్డలను చూసుకోవడానికి, అంటే మూడేళ్ల దాకా ఈ బిడ్డలను సాకడానికి ఒక సదుపాయం ఉండాలి కదండి. అక్కడే మంచి క్రష్ ఏర్పాటు చేసి మంచి హైజీన్ ఇచ్చి మంచి ఫుడ్ ఇచ్చి ఆ బెనిఫిట్ కూడా ఇవ్వాలి అని చెప్పి గవర్నమెంట్ ఆలోచిస్తోంది. ఇక్కడ ఈ ఆలోచనలన్నీ గవర్నమెంట్కి ఉన్నవి, అంటే పాలసీ డిజైన్ చేస్తున్నప్పుడు ఇవన్నీ వస్తున్నాయి. మీరు కూడా ఏవైనా మంచి విషయాలు షేర్ చేస్తారని, అది ఉంటే బాగుంటుంది, ఇది ఉంటే బాగుంటుంది, ఇక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయండి అని చెప్పండి. దయచేసి మీకు మనసులోకి వచ్చిన ఆలోచనలు కూడా కాస్త షేర్ చేసుకుంటే గవర్నమెంట్ దాకా వెళతాయండి, ఇలాంటి ఆలోచనలు వెళతాయి. అంటే ఈ వీడియో ఎవరు చూస్తారులే అని అనుకోవద్దు, పాలసీ రిలేటెడ్ ఇష్యూస్ కదా. గట్టిగా ఎక్కువ మంది చూసి గట్టిగా ఎక్కువ మంది అభిప్రాయాలు చెప్తే అది గవర్నమెంట్కి వెళుతోంది, అందరూ అందరికి కూడా ఇది బెనిఫిట్ అవుతుంది కదండి. సో మరి ఐవీఎఫ్ అక్కడిస్తారని చెప్పాం, క్రష్లు పెట్టిస్తారని చెప్పాం, అలాగే డబ్బులు కూడా ఎంత ఇస్తారో చెప్పాం కదండి. ఇంకా సెలవులండి, ఇప్పుడు ఆరు నెలలు సెలవు ఉంది కదా, ఇవి మాతృత్వ సెలవులు అంటున్నాం. బిడ్డ బిడ్డ కంటం కోసం మరి గర్భిణీ స్త్రీ దగ్గర నుంచి కాస్త ప్రసవం అయ్యాక కూడా ఆ ఇబ్బంది ఉంటుంది. అది సంవత్సరం చేయాలనుకుంటున్నారండి. సంవత్సరం అంటే ఇప్పుడు ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇస్తున్నారు కదా, తెలుసు కదా. రేపు ముగ్గురున్నా నలుగురున్నా కూడా ఇదే దీన్నే అప్లై చేయాలి, దీన్నే అప్లై చేయాలి, అన్ని రోజులు సెలవు ఇవ్వాలి అనుకుంటున్నారండి. అలాగే పితృత్వ సెలవులు కూడా ఇప్పుడు పదిహేను రోజులు ఉన్నాయండి. మగవాళ్ళకి సెలవులు ఉన్నాయి కదా, మరి ఆ భార్యా బిడ్డల్ని చూసుకోవడం కోసం అతనవసరం కూడా ఉంటుందని వాటిల్ని కూడా అంటే ముగ్గురు నలుగురు బిడ్డలకి ఎక్స్టెండ్ చేయాలని, అలాగే ఇంకాస్త పెంచితే బాగుంటుందేమో, అంటే మగవాళ్ళకు కూడా సెలవులను పెంచితే బాగుంటుందేమో అని చెప్పి ఆలోచిస్తున్నారండి. చూశారు కదా, బిడ్డల్ని అంటే బిడ్డల్ని కనండి అని ప్రభుత్వాలు చెప్పటం ఓకే, కానీ ఇక్కడ నాకు తెలిసి ఎన్ని కామెంట్లు వస్తాయో నెగిటివ్గా కూడా, ఉన్నాళ్ళనే పోషించలేకపోతున్నాం, పెంచలేకపోతున్నాం, మీరేంటి సార్ ఇలాగంటారు, చెప్పడానికి ఏముంది ముఖ్యమంత్రి గారు పిఎం గారు లేకపోతే బాగానే చెప్పేస్తారు మీరు కూడా అంటారేమో. కానీ భవిష్యత్తు కూడా ఒకసారి ఆలోచించండి. అప్పటి రోజులకి ఇప్పటికీ గత పది పదిహేను సంవత్సరాల్లోనే చాలా చేంజ్ వచ్చింది. పది పదిహేను సంవత్సరాల కిందట మన తలసరి ఆదాయం చాలా తక్కువ అండి, చాలా తక్కువ.
పని దొరకని వాళ్ళు, తిండి లేని వాళ్ళు, ఒరిస్సా ఆ ప్రాంతంలో మామిడి టెంకల్ని గంజిగా కాసుకొని తాగుతూ చనిపోయిన వాళ్ళు, అంటే మాల్న్యూట్రిషన్ బారిన పడిన వాళ్ళని చూసేవాళ్ళం. ఈరోజు ఆ మాల్న్యూట్రిషన్ లేదు, ఆ స్థాయి పేదరికం అయితే లేదు. మరీ ఎక్కడో ఒకటి రెండు చోట్ల ఉంటే ఉండొచ్చు, కానీ పర్వాలేదు, బాగానే ఉన్నాం, బిడ్డల్ని పోషించుకోగలుగుతున్నాం, విద్యా వైద్య సౌకర్యాలు కూడా బాగానే అందుతున్నాయి. మనం పని చేసుకోవాలి అనుకుంటే, కష్టపడాలనుకుంటే రోజుకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు పని మామూలు వాళ్ళ గురించి చెప్తున్నా దొరుకుతోంది. అంటే ఎంతసేపు నాకు ఆ ఉద్యోగమే కావాలి, అంత జీతమే కావాలనే వాళ్ళు ఖాళీగా ఉండిపోతున్నారు. కానీ ఏ పనైనా పర్వాలేదు, ఏదో ఎలక్ట్రీషియన్ దగ్గర నుంచి, ఏసీ మెకానిక్ దగ్గర నుంచి, కార్పెంటరీ దగ్గర నుంచి, ఎందుకు వీటిని అంటున్నానంటే ఈరోజు యూఎస్లో కూడా ట్రెండ్ మారిందండి. ఇవే నేర్చుకుంటున్నారు వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఎందుకంటే రేపు ఏఐ వచ్చి కంప్యూటర్ సైంటిస్టుల దగ్గర నుంచి మిగిలిన అన్ని పనులు చేసే వాళ్ళని ఏఐ రిప్లేస్ చేస్తుందేమో, కానీ మన బాత్రూంలోకి వచ్చి ఏఐ ట్యాప్ రిపేర్ చేయగలదా, మన ఏసీ రిపేర్ చేయగలదా, మన డోర్ పాడైతే బిగించగలదా, ఇలాగ చాలా ఉన్నాయి. వీటిని కూడా నేర్చుకుంటున్నారు. అంటే నా ఉద్దేశం, పని చేయాలి అనుకున్నప్పుడు ఆ స్కిల్ పెంచుకున్న వాళ్ళకి ఈరోజు ఆదాయానికి ఇబ్బంది లేదు. కాబట్టి బిడ్డల్ని కనండి అంట. అంటే కనే అవకాశం లేని వాళ్ళం ఏమీ చేయలేం మనలాంటి వాళ్ళం. కానీ ఆ కనే ఏజ్లో ఉన్నవాళ్ళు, అంటే ముప్పై సంవత్సరాల లోపు ఉండి ఇక బిడ్డల్ని కనే అవకాశం ఉన్నవాళ్ళు ఒక బిడ్డను ఎక్కువ కనటం వల్ల నష్టమేమీ లేదు, మీ కుటుంబానికి కూడా మేలే జరుగుతుంది. అంటే ఇప్పుడు ఏదైతే సొసైటీకి మేలు అని అనుకుంటున్నామో రేపు మన పరిస్థితి కూడా అంతేనండి. మనం వృద్ధ జనాభాలోకి వెళ్ళిపోయినప్పుడు ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు బిడ్డలుంటే ఏమో ఆలోచించండి ఒకసారి, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా చూస్తారేమో అని ఆశ ఎప్పుడు కాదు, ఎప్పుడో ఉండేది. ఇది వందేళ్ల కిందట ఉండేది, మెల్లమెల్లగా అది పోయింది, మళ్ళీ అది తెచ్చుకోవాలేమో. రెండోది, నలుగురు కలెక్టివ్గా ఉంటే ఎంత పెద్ద కుటుంబం అవుతుంది, వాళ్ళ బిడ్డలు వాళ్ళ బిడ్డలు ఇంకా ఎంత పెద్ద కుటుంబం అవుతుంది, మీరు ఆ కుటుంబానికి యజమాని అవుతారు, అందరూ బాగుంటారు. ఈరోజు ప్రపంచం ఆ రోజుల్లాగా లేదు, మన ఊళ్ళోనే ఉండిపోయి మన రాష్ట్రంలోనే ఉండిపోయే పరిస్థితి లేదండి. మహా అయితే పొరుగురు వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు పొరుగు దేశాలకు అవకాశం వస్తుంది. జపాన్, జర్మనీ దగ్గర నుంచి, అమెరికా దగ్గర నుంచి చాలా అవకాశాలు వస్తున్నాయి కదా. సో ఒక బిడ్డ అక్కడ, ఓ బిడ్డ ఇక్కడ, ఓ బిడ్డ ఇక్కడ ఉంటారు, హాయిగా ఉంటారు, హ్యాపీగా ఉంటారని ఆలోచన కావచ్చు. ప్రపంచం కుగ్రామం అయిపోయింది, గ్లోబలైజేషన్లోకి వచ్చేసాం కాబట్టి ఈరోజు మన సంతానం రేపటి రోజు మనకు భారం కాకపోవచ్చు అని. అయితే కానీ కానీ మీకు తెలుసండి, అది చాలా ఇంపార్టెంట్. కానీ వదిలేయకుండా, అంటే ఈరోజు కొన్ని కొన్ని ట్రైబ్స్లోనూ అక్కడ చూశాను, బిడ్డల్ని ఎంత కంటే అంత మంచిది, ఎందుకంటే వాళ్ళు ఆ పని ఈ పని చేసి పెడతారని. కొంతమంది యాచకులు అడుక్కునే వాళ్ళు వీళ్ళు ఉన్నారు కొన్ని సొసైటీస్లో. వాళ్ళు ఎంతమంది బిడ్డలైతే అంతమంది బిడ్డలను కనేసి రోడ్డు మీద వదిలేస్తారండి. అంటే అడుక్కు తెస్తూ ఉంటే వీళ్ళు పేరెంట్స్ ఇచ్చేస్తూ ఉంటారు. అలా కా అలా ఆలోచించకూడదు. ఆ బిడ్డని మన కుటుంబానికి సొసైటీకి ఉపయోగపడేవాళ్ళలాగా, ముందు వాడికి వాడు ఉపయోగపడేవాళ్ళలాగా, వాడి స్కిల్ని వాడు ఇంప్రూవ్ చేసుకునేలాగా, వాడికి కాస్త మంచి చదువు, మంచి లక్షణాలు, నేర్పగలిగే స్థాయి అయితే మనకు ఉందనుకుంటున్నాను. లేని వాళ్ళు కాస్త ఆలోచించవచ్చు. ఓకే, పర్వాలేదు, నాకు ఆ స్థాయి ఉంది అనుకునే వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈరోజు పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేకుండా తెలుసు కదండి, బిడ్డల్ని కనేస్తున్నారు. అంటే హాస్పిటల్స్, మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ వచ్చినాయి కాబట్టి. సో మరి ఈ కాన్సెప్ట్ మీకు ఎలా అనిపించింది? ఈ పాపులేషన్ పాలసీ ఇలా అనుకుంటున్నారండి, ఇలా అనుకుంటున్నారు. మీకు ఏమనిపించిందో చెప్పండి కామెంట్లో. మీ ఒపీనియన్ చాలా చాలా వాల్యుబుల్, మర్చిపోవద్దు. కామెంట్లో మీ ఒపీనియన్ ఇవ్వండి. అలాగే బాగుంటే బాగుంటే మీ వాళ్ళకి షేర్ చేయండి. Thank you.